హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఉంటుంది కదా రెండవ రోజు రెండవ రోజు పులిహారంగా ప్రసాదంగా పెట్టడానికి మనం ఎలా తయారు చేయాలో చూద్దాము. మన వంటలన్నీ కష్టం లేకుండా చాలా సింపుల్గా అయిపోయే వంటలు ఉంటాయండి. మరి నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి, పులిహోర కోసం ముందుగా ఒక కప్పు రైస్ తీసేసుకుని ఉడికించుకుని పెట్టుకోవాలి. పొడి పొడిగా ఉండాలి. అదే మీరు కుక్కర్లో అయితే కనుక ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులకి కొద్దిగా తగ్గించి వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మూడు విజిల్స్ వేయించుకోండి. నేనైతే మామూలుగా గంజి తీసేసి ఉంచి ఉంచిన అన్నం ఇది. చూడండి, ఇలా పొడి చేసుకుంటే కనుక మనకి గుడిలో ప్రసాదం లాగా ఉంటుంది. ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసేసుకుని ఇలా పొడిలా చేసుకోవాలి. పచ్చివే, వేయించక్కర్లేదు. నేను తక్కువ మోతాదులో చేస్తున్నాను కాబట్టి ఈ కొలతలు మీరు ఎక్కువ చేయాలంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోవాలి. చూడండి, ఒక టమాటా అంత సైజు చింతపండు తీసుకోవాలి. అంటే ఒక ముప్పై గ్రాములు ఉంటుంది, అంటే ఒక పావు కిలో రైస్కి ఇది. తర్వాత చింతపండులో కొంచెం వేడి నీళ్ళు వేసుకున్న మెత్తగా అయిపోతుంది. ఇలా గుజ్జు తీసేసుకోవాలి. ఒక జాలగట్టి పెట్టేసుకుని ఇలా గుజ్జు తీసుకుంటే కనుక మనకి చింతపండులో ఉండే ఇసుక రాదు, అలాగే పీసులు ఏమీ రాకుండా ఉంటాయి. లేదా మిక్సీ జార్లో వేసుకుని అయినా సరే మనం ఇలా గుజ్జు తీసేసుకోవచ్చు. దీనిలోనే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక అర టీ స్పూన్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుని దీన్ని ఉడికించుకుందాము. బాగా దగ్గరికి అయిపోవాలి. మనం చిక్కగానే గుజ్జు తీసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. నీళ్ళు ఎక్కువ వేస్తే కనుక మనకి టైం ఎక్కువ పట్టేస్తుంది ఉడకడానికి. అది ఉడికిపోయింది కదా, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందాము. స్టవ్ పైన మూకుడు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే కొంచెం మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఇంగువ. అలాగే మనం చింతపండు ఉడికించుకున్నప్పుడు ఒక స్పూన్ వరకు బెల్లం పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ తీసేసుకుని తాలింపులో వేసేసుకుందాం. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలో వేసుకుని కలుపుకున్నట్లయితే కనుక మనకి బాగా అన్నీ కలిసిపోతాయి. ఈ తాలింపులో వేసేసుకున్న తర్వాత మనం పొడి మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాము. కొద్దిగా బెల్లం పొడి వేసుకుంటేనే మనకి పులిహోర చాలా టేస్ట్ వస్తుంది. ఈ పొడి వేసిన తర్వాత చేతితోటే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందాము. మొత్తం అన్నీ కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ హైరాణ పడకుండా సింపుల్గా ఎలా తయారు చేసేసుకోవచ్చు ప్రసాదాలు. ప్రసాదాలు ఎక్కువ మంది తినేలా ఉంటే కనుక కొంచెం క్వాంటిటీ పెంచుకుని చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇలా సింపుల్గా చేసుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. వీటితో పాటు వీలవుతే కనుక సలివిడి, వడపప్పు, పానకం కూడా పెట్టుకోండి, చాలా మంచిది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.